ఈరోజు అంబేద్కర్ పుట్టినరోజు నూట ముప్పై మూడో సంవత్సరము. మన ఎస్సీ కాలనీ ముద్దుబిడ్డ బివి మోహన్ రెడ్డి, బివి మోహన్ రెడ్డి కుమారుడు జయనాగేశ్వర రెడ్డి గారు ఈరోజు మన ఎస్సీ కాలనీకి రావడము ఎంతో సంతోషకరము. మనకి రేపు నెల పదమూడో తారీఖు ఓటు, ఆ రోజు అంబేద్కర్ రాసిన ప్రకారంగా మనకు ఎలక్షన్ ఉంది కాబట్టి ఈసారి మీరు జగన్మోహన్ రెడ్డి మాటలకి మాయ మాటలు పడి ఆ రోజుల్లో మనకు రెండు వేల పంతొమ్మిదిలో ముద్దుల మీద ముద్దులు పెట్టి నెత్తి మీద నురిమి బైబుల్ పట్టుకొని నేను క్రైస్తవుని అని చెప్పేసి ఆ రోజు మాయ మాటలు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు ఎస్సీ కాలనీ నుంచి మనకు రేపు నెల జరగబోయే ఎలక్షన్ లో దిమ్మ తిరిగేలాగా ఆయనకు చూపెట్టాలి. మనం అందరం కలిసి బివి జయనాగేశ్వర రెడ్డిని అత్యంత మెజార్టీతో గెలిపించి ఈ చర్చి దగ్గర అంబేద్కర్ జెండా కట్ట దగ్గర మంత్రిగానే ఇక్కడ సభ నిర్వహించాలి. అది మీరు గుర్తుపెట్టుకోవాలా. మీరు చూసింటారు గతంలోన ఈ గుడేకల్ గ్రామంలో ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎవరు రాజకీయం చేసినా ఈ మైక్ పట్టుకొని మాట్లాడే వ్యక్తులు ఎవరు ఇంతవరకు ఉండరు. అది నేను ఈ రోజు మాట్లాడుతున్నాను ఒక దేవదాసు దళిత కుటుంబం అంటే అది జయనాగేశ్వర రెడ్డి పెట్టిన భిక్షమని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ప్రతి క్రిస్మస్ పండుగ యేసు ప్రభు పుట్టినరా పుట్టినరోజు ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ పండుగకి దళిత ఇంట్లోన ప్రతి సంవత్సరం వచ్చి భోంచేయడం జరుగుతుంది. ఇటువంటి నాయకుడు మనకు దొరకడు, దొరకబోడు, పుట్టబోడు. సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇంకోటి వైసీపీ నాయకులకి ఎవరు భయపడద్దండి, బెదరద్దండి, అదరద్దండి. బివి జయనాగేశ్వర రెడ్డి ఉన్నాడు, దేవదాస్ అనే వ్యక్తి నేనుండా. మీకు సరిపడ్డప్పుడు మీరు ఫోన్ కాల్ చేసినా జయనాగేశ్వర రెడ్డి పలుకుతాడు, నేను పలుకుతా. నేను సాధారణ మాట్లాడుతానంటే మీరు అన్ని తెలిసిన వ్యక్తులు, నాకంటే పెద్దవాళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, ప్రతి ఒక్కరు మీరు దీన్ని తెలుసుకొని ఎవరికి భయపడద్దండి. బైబుల్ మూడు వందల అరవై ఐదు రోజులు బైబుల్ రాయబడితే ప్రతిరోజు రాయబడింది భయపడకము భయపడకమని. అట్లా మనం కూడా భయపడనట్ల బివి జయనాగేశ్వర రెడ్డిని మనం గెలిపించుకొని మంత్రిగా చూడాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ వచ్చిన అక్కలకు చెల్లెలకు అందరికీ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈ అవకాశాన్ని నేను విరమించుకుంటున్నా. ఎంపీ గారికి బస్తిపాటి నాగరాజు గారు కూడా మీరు ఆయన ఎంపీగా గెలిపించి మీరు ఓట్లు వేయించి ఆయన కూడా అక్కడ పార్లమెంట్ పంపించాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను అవకాశాన్ని ముగిస్తున్నా.
ధన్యవాదాలన్నా. తదుపరి కార్యక్రమం ఉద్దేశించి మనం ఎంతగానో ఎదురు చూస్తున్న మన ప్రియతమ నాయకులు ఎమ్మిగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బివి జగన్ నాగేశ్వర సార్ గారిని కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాం సార్. చప్పట్లమ్మా. అన్న చప్పట్లు గట్టిగా.
ఈరోజు నాకు మా ఎంపీ సంజీవ్ కుమార్ గారికి, కాబోయే ఎంపీ బస్తిపాటి నాగరాజు గారికి ఎంతో అభిమానంతో ఎస్సీ కాలనీకి వచ్చినటువంటి మాకు ప్రేమతో స్వాగతం పలికిన మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, అవ్వలకు, తాతలకు, పిల్లలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నందమూరి వంశవీరాభిమానులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు, జనసేన నాయకులకు, నేను గుడేకల్లులో కాలు పెట్టినప్పటి నుంచి చూస్తున్నా, మమ్మల్ని పూలతో కొట్టి నొప్పి నొప్పి కలిగిస్తున్నారు మీరందరూ. అభిమానం ఎక్కువై ప్రేమతో పూలు చల్లి ఈరోజు మీరు స్వాగతం పలుకున్నందుకు పేరు పేరున మీ అందరికీ చేతులెత్తి మొక్కి మళ్ళీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఎస్సీ కాలనీకి వచ్చినప్పుడు నేను గర్వంగా ఒక మాట చెబుతున్నా. ఈరోజు ఎన్నికల కురుక్షేత్రంలో పోయినసారి ఇదే చోట నిలబడి నేను మాట్లాడినప్పుడు మీకు చేతులెత్తి ముక్కి ఓట్లు అడిగినా కూడా ఈ గుడేకల్లులో ఇప్పుడే దేవదాసు గారు చెప్పిన విధంగా జగన్మోహన్ రెడ్డి ముద్దులకు, మాటలకు, మాయ మాటలకు నేను ఉన్నాను, నేను విన్నాను అంటే చాలా మంది ఒక్క అవకాశం అంటే నమ్మి ఓట్లు వేస్తే ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి పరిపాలన చేశారో చెప్పే ముందర రేపు మళ్ళీ ఎన్నికల కురుక్షేత్రంలో మాలాగా ప్రచారానికి రావడానికి రేపు వైసీపీ నాయకులు కూడా వస్తారు ఇక్కడికి. తెలుగుదేశం పార్టీ వెలుగులోనే తిరగాల. ఈరోజు ఇక్కడ ఉన్నప్పుడు చూస్తున్నారు మీరు, ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా పాపం కరెంటు తీసేస్తున్నారు, మాకు లైట్లు తీసేస్తున్నారు. అంటే మేము కనపడొద్దని చెప్పి ఏదేదో ప్రయత్నాలు చేస్తారు. వెలుగులో పార్టీ కనిపించే పార్టీ తెలుసా? మేము చేసిన అభివృద్ధిలో కనిపిస్తుంది తెలుగుదేశం కూడా. కనిపించే కనిపించే లైటు, తాగే నీళ్లు, ప్రతి ఒక్కటి తెలుగుదేశం పార్టీ చేసిన పనులే. మరియు పట్టాలు ఇస్తాం పట్టాలు ఇస్తామని రంగురంగుల పేపర్లు ఇచ్చారు ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి. ఆ రంగుల పేపర్లు చూస్తే అబ్బా అద్భుతంగా రియల్ ఎస్టేట్.